Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి మన కొత్త ఇంట్లో వీడియో అనుకుంటున్నారా? సమ్మర్ కదండి, ఫుల్ అంటే ఫుల్ మాకు ఎండలు భారీగా ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే అక్కడ ఉండలేకపోతున్నాము, అందుకని ఎక్కువ మ్యాక్సిమం టైం డే మొత్తం ఇక్కడే గడుపుతున్నాం అనమాట. అండ్ ఇంకొక స్పెషల్ డే ఏంటంటే ఇవాళ మా మ్యారేజ్ డే. మేము 9 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని 10th ఇయర్లోకి అయితే అడుగు పెట్టేసాం. సో మీ అందరి బ్లెస్సింగ్స్ విషెస్ అయితే మాకు ఖచ్చితంగా ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే వీడియోస్ అయితే చాలా డిలే అవుతున్నాయి. చాలామంది కామెంట్ సెక్షన్లో ఇదే అడుగుతున్నారు, యూట్యూబ్ మానేశారా ఏంటి అనేసి, మా ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి. సో వీడియోస్ అయితే మానేయలేదండి, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల వీడియోస్ అన్నవి కొంచెం డిలే అవుతున్నాయి. సో రీజన్ ఏంటంటే రీసెంట్గా మా ఆయన వాళ్ళ నానమ్మ అయితే చనిపోయింది. సో ఆ కార్యక్రమం 1 మంత్ దాకా ఉండింది కాబట్టి ఇల్లు క్లీన్ చేసుకోవడం, సో అదంతా ప్రాసెస్ అంతా 1 మంత్ పట్టింది. అది తేరుకొని బయటకు వచ్చేలోపు మనకి పనికి మేస్త్రి వాళ్ళు వచ్చేసారు. సో ఆ పని వర్క్ బిజీలో అసలు వీడియోస్ తీయడానికి అస్సలు అవ్వదన్నమాట. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ మనమే పెట్టేయాలి, అండ్ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయాలి కాబట్టి ఇంకా ఆ ప్రాసెస్ నాకు సరిపోతుంది. అండ్ తర్వాత వాళ్ళు కొంచెం 1 వీక్ వచ్చేసి తర్వాత స్టాప్ చేశారు. సరే రేపటి నుంచి వీడియో షూట్ చేసుకుందాం అనుకునే టైంకి మా ఇంట్లో కొంచెం డిసప్పాయింట్మెంట్ అనమాట, కొంచెం హెల్త్ బాగాలేకపోతే మళ్ళీ 1 వీక్ బెంగళూరు వెళ్ళాల్సి వచ్చింది. సో దానివల్ల కూడా కొంచెం వీడియోస్ అనేవి డిలే అయిపోయాయి. సో ఇంకా ఇకపై అంటే ఈ రోజు నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. అండ్ ఇదివరకు ఎలాంటి వీడియోస్ అయితే ఫ్యామిలీ వీడియోస్ కానివ్వండి, కుకింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ ఆల్ ఓవర్ అన్ని వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఇదివరకు ఎలా అయితే ఆదరించారో ఇకపై కూడా అలానే ఆదరించండి. మాకైతే సమ్మర్ ఫుల్ ఎండలు అయితే అనమాట. అండ్ ఇవాళ వచ్చేసి మ్యారేజ్ డే అంటున్నారు, మరి ఏంటి ఇలాంటి శారీ కట్టుకున్నారని ఆలోచిస్తున్నారా? సో మ్యారేజ్ డే అన్నది అయితే పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోవట్లేదండి. ఎందుకంటే మా పద్ధతి ప్రకారం మేము ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళని 5వ నెలలో కానీ 9వ నెలలో కానీ పెద్దల్లోకి ఎక్కించిన తర్వాత వాళ్ళకి బట్టలు పెట్టుకున్న తర్వాతే కొత్త బట్టలు వేసుకోవాల్సి వస్తుంది. అంటే ఇంట్లో కొత్త బట్టలు ఉండవా అని మళ్ళీ క్వశ్చన్ చేయకండి. నాకు యాక్చువల్గా ఎప్పుడు పెళ్లి రోజుకి మా అమ్మాయి బట్టలు కొనిపిస్తుంది. సో నాకు తెలిసి నేను మా అమ్మ కొనిపించిన బట్టలన్నీ కట్టేసుకున్నాను మ్యాక్సిమం అన్నీ. ఎప్పుడప్పుడు ఊరు నుంచి వచ్చేటప్పుడు కట్టేసుకొని వస్తాను కొత్తవి. సో ఇది లాస్ట్ టైం మాకు నోములు ఉంటాయి కదా, ఆ పండక్కి తీపిచ్చింది అనమాట. మంచి శారీ ఉతికేసిన తర్వాత మళ్ళీ దీన్ని కట్టుకోవచ్చు అని. సో నేను ఆ రోజు కట్టుకోలేదు, ఎందుకో అలా పెట్టేసుకొని వచ్చినాను బ్యాగ్లో. అండ్ ఇప్పుడు యూజ్ అయింది ఇది. సో దానివల్ల అమ్మ కొనిచ్చింది కదా అనేసి ఒక సెంటిమెంట్తో మళ్ళీ దీన్నే కట్టుకున్నాను అనమాట. ఎప్పుడు అమ్మ వాళ్ళే కదా కొనిస్తారన్న ఒక ఉద్దేశంతో. అండ్ ఇవాళ స్పెషల్స్ అయితే కూడా ఏం చేయలేదు, అంటే ఏంటి స్వీట్ కానీ ఏం పెట్టుకోలేదండి. ఎందుకంటే విష్ణు హాలిడేస్కి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను, మా ఆయన కూడా స్వీట్ ఎక్కువ తినరు. సో దానివల్ల అయితే స్వీట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. అండ్ ఇంటి పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెల్ఫ్లును తర్వాత కింద బండలు, తర్వాత బయట సైడ్ ప్లాస్టింగ్ అయితే మిగిలిందనమాట. అండ్ ఈ ఇంటికి సంబంధించి కూడా వీడియోస్ అయితే నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే హాలిడేస్ కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ జాయ్ఫుల్ వీడియోస్ అయితే వస్తాయి. అండ్ మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే వ్యూస్ అయితే చాలా తగ్గిపోయాయి. రీజన్ కూడా నాకు తెలుసు, వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అదే రీజన్ అని కూడా తెలుసు నాకు. కాకపోతే నా ఫ్యామిలీ సిచ్యువేషన్ కరెక్ట్గా లేదు కాబట్టి కొంచెం డిలే అవుతున్నాయి. ఫర్దర్గా అయితే ఇంకా వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తాను మ్యాక్సిమం. అండ్ ఈ ఇల్లు కంప్లీట్ అయ్యేదాకా కొంచెం అటు ఇటుగా ఉంటాయన్నమాట. అంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది, డేలో టైం దొరకదు, ఇది అనమాట రీజన్. అండ్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా డిస్టర్బెన్సెస్ ఉంటాయన్నమాట పక్కన, దానివల్ల నేను ఎక్కువ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. సో ఇప్పుడు డే టైం మొత్తం నాకు ఇక్కడే సరిపోతుంది, కొత్త ఇంట్లోనే వాటర్ పెట్టడం, తర్వాత వాళ్ళకి ఫుడ్ కుకింగ్, క్లీనింగ్ ఇదంతా సరిపోతుంది. నైట్ టైమ్స్ వచ్చేసి స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా మ్యాక్సిమం 10 దాకా స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను. అంటే ఇంకా ఇచ్చినవన్నీ అలాగే ఉండిపోతాయి అనేసి కొంచెం టైం కుదరతలేదు, అందుకే వీడియోస్ అనేవి డిలే అవుతున్నాయి. సో ఇకపై అలా జరగదనమాట. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.